గారికి, డిప్యూటీ కలెక్టర్ గారికి మరియు మైన్స్ అథారిటీ వారికి, ఇక్కడ విచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులు, తర్వాత పోలీస్ డిపార్ట్మెంటు, తర్వాత స్థానిక ఎంఆర్ఓ, ఇక్కడ ఇచ్చేసినటువంటి పత్రికా విలేకరులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. దాదాపు ఈ ప్రజాభిప్రాయ సేకరణ కోసం వచ్చేసినటువంటి మీ అందరికీ కూడా ఇక్కడ జియోటెక్ వారు బ్రహ్మాండమైనటువంటి పర్యావరణంకు ఏమాత్రం నష్టం జరగకుండా, కాలుష్య నివారణకు ఏమాత్రం కాకుండా చెట్లు పెంచడం, తర్వాత లోపట్లో ఉన్నటువంటి ఇక్కడ నిరుద్యోగులు అంటే దాదాపుగా 60-70 మంది జరగడము, అలాగే మా మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలకు కూడా దగ్గరలోనే నాసిరకం కాకుండా నాణ్యమైనటువంటి కంకరను ఇవ్వడం, ఈరోజు గతంలో ఉన్నటువంటి ఇసుక ప్రాబ్లం ఉన్నా కూడా డస్ట్తోని ద్వారా ఎంతోమంది పేద వర్గాలు ఈ బాత్రూమ్స్ కానీ అవి ఇవి కట్టుకోవడము, దేనికైనా వీరు గుళ్ళకు కానీ గోపురాలకు కానీ సహాయ సహకారాలు 50% ఇవ్వడం, ఇదంతా కూడా బ్రహ్మాండంగా ఉంది. దీంట్లో ప్రజల యొక్క అభిప్రాయాలు ఏమాత్రం కూడా వ్యత్యాసంగా లేదు. దీన్ని ఇంకా మునుముందు వాళ్ళు చేసినటువంటి సేవా కార్యక్రమాలు, ఈ చెట్లను చూసి మేము కూడా అసలు ఏంది ఇన్ని చెట్లు పెట్టడం అంటే అన్ని రకాలు, ఒక యాప చెట్లే కాకుండా అన్ని రకాల కాలుష్యానికి ఏమాత్రం చేయకుండా వాళ్ళు చేస్తున్నారు. వారికి మా గ్రామ తరపు నుంచి అభిప్రాయం తెలుస్తూ ఈ మాకు ఇచ్చిన అవకాశాన్ని తెలియజేస్తున్నాం. నమస్తే.